ఉల్లిపాయలు తిన్న తర్వాత నోటి దుర్వాసన నివారణ చిట్కాలు ఏమిటో తెలుసుకుందాం. భారతీయ వంటలలో ఉల్లిపాయలు అత్యంత ముఖ్యమైనవి. పచ్చి ఉల్లిపాయలు తినటం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. వాటిలో సల్ఫర్, పొటాషియం, జింక్ వంటి పోషకాలు రక్తనాళాలను శుభ్రం చేస్తాయి, కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అయితే పచ్చి ఉల్లిపాయలు తిన్న తర్వాత నోటి దుర్వాసన వస్తుందని చాలామంది ఆందోళన చెందుతారు. ఈ సమస్యను నివారించడానికి కొన్ని సులభతర చిట్కాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మొదట ఉల్లిపాయలను నిమ్మరసం లేదా వెనిగర్లో నానబెట్టండి. ఇలా చేయటం వల్ల సల్ఫర్ సమ్మేళనాలు తగ్గి దుర్వాసన తగ్గుతుంది. హోటళ్లలో ఇలాంటి పద్ధతిని చూస్తాం. రెండవది, పుదీనా ఆకులు నమలండి. పుదీనాలోని మెంథాల్ నోటిని రిఫ్రెష్ చేసి బ్యాక్టీరియాను తగ్గిస్తుంది. మూడవది, యాలకులు తినండి. యాలకులు జీర్ణ ఎంజైమ్లను పెంచి నోటిని శుభ్రం చేస్తాయి, దుర్వాసనను పూర్తిగా తొలగిస్తాయి. ఈ చిట్కాలను పాటిస్తే పచ్చి ఉల్లిపాయల ప్రయోజనాలను పొందుతూనే దుర్వాసన సమస్యను నివారించవచ్చు. ఉల్లిపాయలను రోజువారీ ఆహారంలో చేర్చుకోండి. ప్రతి విషయం కూడా కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఈ సమాచారం వైద్య నిపుణుల సలహా ఆధారంగా, అలాగే సందేహాలకు డాక్టర్ను సంప్రదించండి.